హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. రావటం కుదరదు, అందుకు నా మనస్సాక్షి ఒప్పుకోదు. జ్ఞానం, ధనం, విశ్వాసం అనే ముగ్గురు స్నేహితులు. వాళ్ళది చాలా గొప్ప స్నేహం, మంచి స్నేహబంధం కూడా. అనుకోకుండా ఒకసారి వాళ్ళు విడిపోవాల్సి వచ్చింది. తిరిగి ఎప్పుడు ఎక్కడ కలుసుకోవాలనేటటువంటి ప్రశ్న మొదలైంది. ముగ్గురు ఆలోచించసాగారు. ఇంతలో జ్ఞానం అంటుంది, నేను విద్యాలయాల్లో దేవాలయాల్లో కలుస్తా అంది. ఇంతలో ధనం, నేను ధనవంతుల దగ్గర కలుస్తా అంది. విశ్వాసం మాత్రం ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. కారణం ఏంటని ధనం, జ్ఞానం రెండూ అడిగాయి. అప్పుడు విశ్వాసం ఇలా చెప్పింది. అప్పుడు విశ్వాసం ఇలా చెప్పింది, మీరిద్దరూ వెళ్ళిపోయినా విడిపోయినా ఎక్కడో ఒక చోట కలుసుకునే వీలుంటుంది. కానీ నేను ఒక్కసారి వెళ్ళిపోతే తిరిగి రావటం కుదరదు, అందుకు నా మనస్సాక్షి ఒప్పుకోదు. ఆ మాటలు విన్న ధనం, జ్ఞానం ఆశ్చర్యపోయాయి. స్నేహం పట్ల, విడిపోవటం పట్ల విశ్వాసానికి ఉన్న గొప్ప అభిప్రాయాన్ని మెచ్చుకున్నాయి. ధనం, జ్ఞానం ఎప్పుడైనా వస్తాయి, పోతాయి. కానీ విశ్వాసం ఒక్కసారి పోతే తిరిగి పొందలేము. అందుకే నమ్మకాన్ని వమ్ము చేయొద్దు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ బాక్స్లో రాయండి. సర్వే జనో సుఖినో భవంతు.